Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జనసేనానికి వార్నింగ్ ఇచ్చిన perni nani. Perni Nani మీకు తెలిసే ఉంటారుగా, మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే, పైగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఆయన. సో ఆయన ఏదైతే మొన్న ప్రెస్ మీట్ పెట్టారు, సో ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారి గురించి మాట్లాడతాం. ఏంటి అంటే, ఏది అప్పుడు అదన్నారు ఇదన్నారు, ఆయనేనా ఈయనైనా బాప్టిజం తీసుకున్నారు అది ఇది అని చెప్పేసి కొంత సెటైరికల్గా మాట్లాడిన మాట మీకు తెలుసు. ఈ క్రమంలో దీనికి సంబంధించి మచిలీపట్నంలో జన సైనికులు రియాక్ట్ అయ్యారు perni nani గారి పైన. సో ఆయన ఇంటి దగ్గరికి సుమారుగా ఒక 50 మంది దాకా వెళ్ళారని ఆయనే చెప్పారులేండి. వెళ్ళి ఈ విధంగా కొన్ని అరుపులు కేకలు ఏదో చేశారట. సో ఈ క్రమంలో perni nani గారి అభిమానులు కార్యకర్తలు కూడా అక్కడ గ్యాదర్ అయ్యి pawan kalyan గారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సో ఇక్కడ perni nani గారు దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే, pawan kalyan గారు అనే ఆయన ఒక పార్టీ అధినేత, perni nani ఒక పార్టీలో ఒక నాయకుడు అంతే. సో pawan kalyan గారికి perni nani గారు సమానం కాదు, ఎట్టి పరిస్థితుల్లో సమానం అవ్వరు కూడా, అది ఇంపాసిబుల్. ఆయన ఒక నియోజకవర్గానికి మాత్రమే పరిమితమైన pawan kalyan గారు రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రమే కాదు సాక్షాత్తు ప్రధాని మోదీ గారే అన్నారు ఆయన ఒక తుఫాన్ అని. సో అంతకంటే కితాబే ఉండవసరంలా. సో అటువంటిది perni nani గారు యాక్చువల్గా చెప్పే మాటలు ఎలా ఉంది అంటే, ఆయన కొంచెం ఎక్కువ ఊహించుకుంటున్నారో ఏంటో తెలియదు కానీ pawan kalyan గారు నీకు నాకే పోటీ అన్న టైప్లో మాట్లాడుతూ ఉండారనమాట. సో నిన్న ఆయన మాట్లాడుతూ ఏమనుకుంటున్నావు, నీకు 50 మంది వచ్చి నినాదాలు చేస్తే నువ్వు కావాలి ఇంటి మీద పంపించావు. pawan kalyan గారు ఇంటి మీద పంపిస్తారా? ఆయన అసలు అట్లాంటి కుచితమైన బుద్ధి ఉన్న వ్యక్తే కాదు. అందులో మచిలీపట్నంలో విపరీతంగా జన సైనికులు ఉన్న నియోజకవర్గం అది. సో ఆ ప్రభావం వల్లనే కదా 2019లో చావు తప్పి కన్నులొట్టబోయిందనే టైప్లో గెలిచింది, చాలా తక్కువ ఓట్ల తేడాతో త్రిముఖ పోటీలో. సో అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాలేదు ఒకసారి కూడా, pawan kalyan గారు గెలవలా. ఆ ఆప్షన్ ఉంది కాబట్టి ఆ మాత్రం అన్న వచ్చింది. ఇప్పుడు చూస్తే మొన్న వచ్చిన ఎన్నికల ఫలితాలు అర్థమవుతున్నాయి కదా. సో ఆ విధంగా ఉంటుంది. త్రిముఖ పోటీ అయినా సరే perni nani గెలిచే పరిస్థితి లేదు. వ్యక్తిగతంగా perni nani గారు మంచివాళ్ళు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ వైసీపీలోకి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే విధానం ఇదంతా కూడా సర్వనాశనం అయిపోయింది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే perni nani గారు కావచ్చు, perni nani గారు తండ్రి గారు పేర్ని కృష్ణమూర్తి గారు కావచ్చు, వాళ్ళ అబ్బాయి పేర్ని కిట్టు కావచ్చు, ముగ్గురికి మంచి పేరే ఉంది, ఆ ఫ్యామిలీ పరంగా కావచ్చు అదంతా కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ స్క్రిప్ట్ పంపిస్తారో ఏమో కానీ వైసీపీలోకి వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు ఆ పేరును మూట కట్టుకున్నారు. ఏదైనా కానీ అంటే perni nani అనగానే గతంలో ఉన్న ఇమేజ్ కాస్త పోగొట్టుకున్నారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఇంకా మరి ఇక ఎట్లా ఓడిపోయారు, ఇక పదే పదే ఏమన్నా ప్రెస్ మీట్లు పెడుతుంది perni nani గారే, ఇక ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాం. సో ఇప్పుడు తాజాగా జరిగిన ఘటనతో నీకు 50 మంది వస్తే, అంటే pawan kalyan గారిని ఉద్దేశించి నీకు 50 మంది వస్తే పేర్ని నానికి 500 మంది వస్తారంట. అది నువ్వు 100 మాటలంటే మా వాళ్ళు 1000 మాటలు అనేలాగా ఉన్నారంట. ఇది perni nani గారు చెప్పే ఇది. pawan kalyan గారు అసలు ఇట్లాంటి వాటి మీద, ఇట్లాంటి నాయకుల పైన ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తారు? ఏదైనా ఆ నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఏదైనా మాట్లాడతారు తప్ప పెద్దగా ఆయన స్పందించడం కూడా లేదు. ఇప్పుడు ఆయనకి అంత సమయం కూడా లేదులేండి. ఆయన ఉన్న పరిస్థితుల్లో ఆయన ఇప్పుడు ఇదంతా చేసుకుంటూ ఆయన శాఖకు సంబంధించిన వ్యవహారాలు ఇదంతా ఒక ఎత్తు అయితే, perni nani గారు పోలీసులకు వార్నింగ్ ఇస్తున్నారు. ముఖ్యంగా మచిలీపట్నంలో ఉన్న పోలీసులకు అని చెప్పేసి ఆయన వార్నింగ్లు ఇస్తున్నారు. సో మీరు ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు అని చెప్పేసి. అలా ప్రతి నియోజకవర్గంలో మీరు అధికారంలో ఉండగా జరిగినాయి అవన్నీ కూడా, మీరు చేసిన వ్యవహారం అంతా ఇంతనా, ప్రతి చోటా కూడా ఎస్ఐ లేదు, పోలీసు లేదు, కానిస్టేబుల్ లేదు, వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, అట్లా ఉండేది. సో ఇక వాళ్ళందరిపైన ఈ విధంగా చేసి ఇప్పుడు వాళ్ళపైన మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది? సో అలాగే ఈ మీరు పరిపాలన చేయండి, మంచి పాలన అందించండి అని చెప్పేసి అంటున్నారు, మంచిదే ఆయన చెప్పిన మాటలు అవి మంచియే. అట్ the same time ఇదే perni nani గారు ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఆయన చేసిన పనులు ఏంటండి? ప్రెస్ మీట్లు పెట్టి pawan kalyan గారిని తిడతామా? అదేగా చేసింది ఆయన. ఆయనే కాదు, ప్రతి మంత్రి కూడా, ఆ ప్రతి శాఖకు సంబంధించిన మంత్రి కూడా ఏంట్రా నాయన చేసింది అని అంటే, వాళ్ళు శాఖ ఎప్పుడైతే కేటాయిస్తారో ఇక అప్పుడు మొదలు పెడతారు. వాళ్ళకి డైరీలు వస్తాయి అనమాట. ఆహా, ఈ రోజున మీరు తిట్టాలి, ఈ రోజున మీరు తిట్టాలని షెడ్యూల్ ఇస్తారేమో, ఇక ఆ షెడ్యూల్ ప్రకారంగా ఫాలో అయిపోతారేమో. ఒక రాయి ఇద్దరా, ఎంతమంది ఉన్నారు లిస్టు చెప్పుకుంటూ పోతే కాస్త కోస్త ఆ ధర్మాన ప్రసాదరావు అని బొత్సానే అనుకుంటా ఎక్కడ కూడా మాట్లాడకుండా ఉన్నది. గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి మొదలు కారుమూరి నాగేశ్వరరావు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే ఇంకొంతమంది నాయకులు ఉన్నారు. సో వాళ్ళందరూ ఎలా మాట్లాడారు? ఈ కృష్ణా జిల్లా నుంచి మొదలు పెడితే చెప్పవసరం లేక జోగి రమేష్ కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక వరుస పెట్టే. సో వాళ్ళందరూ మాట్లాడిన తీరు. ఈ గుంటూరు జిల్లాకు వస్తే సరాసరి మేరుగు నాగార్జున కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళందరూ మామూలుగా నా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, మొత్తం ఇక అందరూ క్యూవే ఇంకా చీటికి మాటికి. ఓ రకం చూస్తే అనిల్ కుమార్ యాదవ్, అలాగే రోజా, వాళ్ళు వీళ్ళు వీళ్ళు కాదు, అసలు ప్రతి ఒక్కరు మాట్లాడినోడు పాపాత్ముడు అన్నట్టుగా మాట్లాడారు. సో ఇప్పుడు perni nani గారు అంటారు పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయరు. అరే మంచిదే, పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేయమంటే మంచిదేలే, కానీ అట్ the same time వాళ్ళు ఏం చేశారు అనేది కూడా గుర్తు చేసుకోవాలి. అంటే దానికి ఎడిషనల్గా ఇంకో డైలాగ్ యాడ్ చేసుకుంటే ఇంకా బాగుండేది. ఎట్లాగో మేము సరిగ్గా చేయలేకపోయాము, మా పరిపాలన చేయమన్న సమయంలో మేము ప్రెస్ మీట్లు పెట్టి ఎట్లాంటివి చేసాము, సో మీరు అట్లాంటివి చేశారని మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఒక్క మాట కోట్ చేసి ఉంటే అది బాగానే ఉండేదే బహుశా. సో అలా కాకుండా ఈ విధంగా మాట్లాడతాం. సో మంత్రి పదవి అనగానే రైట్ ఒక డైరీ వచ్చేద్దాం, రైట్ మీరు పలానా డేట్ను పలానా రోజున పలానా వ్యక్తిని తిట్టాలి అని చెప్పేసి. సో వాటాలు వేసేసుకుంటారు. లోకేష్ గారిని పలానా రోజు పలానా టైం తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని పలానా రోజు తిట్టాలా, లేదు అనుకోకుండా ఇంకేదైనా ఇన్సిడెంట్ జరిగితే నువ్వు తిట్టాలి, pawan kalyan గారిని అంటారా, ఏకంగా ఒక టీం ఉంటుంది అనమాట. సో అదే కమ్యూనిటీకి సంబంధించిన అంబటి రాంబాబు కావచ్చు, perni nani గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, ఇట్లా వీళ్ళు పెడతారనమాట. స్పెసిఫిక్గా ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉండాలి. ఇంకా ఏ కాడికి వాళ్ళ మీద వాళ్ళ మధ్య పెట్టాలి అనమాట కుంపటి. సో చివరికి అది ఆ ఇంపాక్ట్ ఎంత పడింది చూసారా? అదేమిటి అంటే కమ్మ కాపు ఈక్వేషన్ కన్సాలిడేట్ అవ్వదు, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు, అది ఇది అని అనుకున్నారు. తీరా రిజల్ట్ వచ్చిన తర్వాత అవాక్ అవాక్ అయిపోయారనమాట, వామ్మో అనుకున్నారు. సో ఈ కలిపిన ఘనత ఎవరిది? సదరు మనదే, వైసీపీ నాయకులే కలిపింది ఆ విధంగా. సో మీరు లేకపోతే వీళ్ళిద్దరు కలిసేవాళ్ళు కాదేం బహుశా. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి perni nani గారు ఇంకా అదే విధానాన్ని అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఆయన రాజకీయాల నుంచి నేను తప్పుకుంటున్నాను, నా కొడుకుని ఎంట్రీ చేస్తున్నాను అన్నారు, బాగానే ఉంది. అట్ the same time కొడుకుకు మనం ఏమిస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అంటే మనం మాట్లాడే తీరు, ప్రవర్తించిన విధానం. మొదల్లో మనం ఇలా వ్యవహరించి చివరికి వచ్చేసరికి మంచోడిగా మారితే ప్రజలు గతంలో మర్చిపోయారేమో. కానీ గతాన్ని మంచి చేసి మంచిగా ఉండి ఇప్పుడు చూస్తే దానికి ఆపోజిట్గా మారటం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, చివరికి ఆ ఇంపాక్టు, ఆ ప్రభావం మొత్తం కూడా పేరుని కిట్టు పైన పడుతుంది. సో యువకుడు మంచి కుర్రోడే, చక్కగా అందరితో కలిసిపోయే రకం. సో అటువంటి వాడికి మంచి భవిష్యత్తుని ఇవ్వాలి అంటే మీరు కొంచెం మంచిగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సరే, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి తెలియదు. perni nani గారు అంటే సామాన్యమైన వ్యక్తి, రాజకీయ కుటుంబ నేపథ్యం ఉన్న ఫ్యామిలీయే, వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి కూడా చాలా మంచి చేసిన కుటుంబం. సో perni nani గారికి కూడా నాకు తెలిసి కూడా చాలామందికి ఆయన మంచి చేసిన వ్యక్తి, మంచిగా మాట్లాడతారు, ఎవరితోనైనా అంత బాగుంటుంది. కాకపోతే కొంచెం వైసీపీ ఇన్స్ట్రక్షన్స్ వల్ల ఎట్లాంటి ఆయన కొంచెం డివియేట్ అవుతున్నారు అనే పరిస్థితి కూడా ఉంది. సరే, ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే perni nani గారు కొంత వ్యవహార శైలి మార్చుకుంటే పేర్ని కిట్టు గారికి మంచి భవిష్యత్తు ఉంటుంది అనే అభిప్రాయం కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు. సరే, వాళ్ళకి ఆ మాత్రం తెలియదు అంటలే కానీ సో ఓవరాల్గా ఇక్కడ pawan kalyan గారికి ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతున్నారు perni nani గారు. ఒక విధంగా చెప్పాలి అంటే గట్టిగా వార్నింగ్ ఇచ్చారన్నమాట. ఏంటి అంటే, ఇదిగో నువ్వు ఎన్ని చేసినా మేము తగ్గేది లేదు, నీ ఉడతూపులకి భయపడేది లేదు, ఇట్లా ఎవరూ లేరు ఇక్కడ, నువ్వు ఎంత అంటే నేను అంతే, సై అంటే సై అనేటట్టుగా మాట్లాడుతున్నారు. కాకపోతే గమనించవలసిన అంశం కీలకమైనది ఏంటి అంటే pawan kalyan గారు perni nani సమానం కాదు, ఆయన తరహా వేరు. అదే మీరు జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారు అంటారా, ఇప్పుడు అది కూడా దాటిపోయింది. ఈయనకు 11, ఆయనకి 21. సో అప్పుడు మరి అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి 151 ఉన్నాయని, pawan kalyan ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి కాదు, నీకు ఒక్క సీటు కూడా లేదు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిది pawan kalyan గారి స్థాయి కాదు, ఆయనకి 21 సీట్లు ఉండే అసెంబ్లీతో. సో ఇక్కడేమో ఆయనకు 11 ఉండే. సో అటువంటి తరుణంలో మరి ఎట్లా చేసుకున్నా కానీ మాజీ మంత్రి అయినటువంటి perni nani గారు అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు మాత్రం ఒకటి కాదు.
అది మాత్రం సుస్పష్టం. ఎవరైనా చెప్పినా, ఈయన ఎన్ని ఎలివేట్ చేసుకోవాలని ట్రై చేసినా, pawan kalyan గారు దానిపైన స్పందించకపోయినా కానీ pawan kalyan గారు ఒక విధంగా చెప్పాలి అంటే చాలా హుందాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా pawan kalyan గారే ఒక మెట్టు ఎక్కువగా ఉన్నట్లుగా అయితే భావించవలసి అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే perni nani గారు నిన్న pawan kalyan గారి పైన చేసిన కామెంట్స్ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.